ఇద్దరే ఉన్నారు, ఎవరు లేరు ఎక్కువ.
నేనేం చేయాలి మరి మంచిగా?
దా బోలా సర్పంచ్ దా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై
డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
అమ్మా
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
బస్
పాలు వెన్న నెయ్యి అన్నితో చేస్తాను.
తేనే లేదు.
అన్ని కలిసినాయి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం.
అది మీ కూడా.
ఇల్లు వెన్నుంది.
క్లారిటీ వస్తుంది.
డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ సంజయ్ గారి నాయకత్వం.
సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై సంజయ్ అన్న.
ఓ నడు.
కానీ ఇప్పుడే ఉన్నాడు, వాడు పోయిండు, వాడు టైం అన్నం ఆకలి అవుతుంది పోయిండు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ప్రభుత్వం బీసీ గణన చేపట్టి దేశానికే దిశానిర్దేశం చేసిన మన గవర్నమెంటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ, వారు చేసిన త్యాగంతో ఈరోజు దేశంలో బీజేపీ పార్టీ నిన్న బిల్ పాస్ చేయడం జరిగింది. వారికి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలుపుతూ మన సీఎం గారికి మన గవర్నమెంట్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు MLA క్యాంపు కార్యాలయంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించడం, మరి ఇది దేశానికి దిక్సూచి చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తామని ప్రకటించడంతో ఈరోజు సంజయ్ అన్న గారి ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారికి, ముఖ్యమంత్రి గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు గారికి, ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారాలు తెలుపుతూ, మరి ఎన్నికల్లో భాగంగా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇచ్చిన మాట ప్రకారం గౌరవ రేవంత్ రెడ్డి గారు శాస్త్రీయబద్ధంగా కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ తేవడం ఇది ఎన్నో ఏళ్ళుగా మగ్గుతున్న అంశాన్ని ఒక విప్లవాత్మకంగా మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా 30 సంవత్సరాలుగా ఉన్న ఎస్సీ వర్గీకరణ కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినా, ఎంతో మంది ముఖ్యమంత్రులు మారిన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కూడా చేసినందుకు యావత్ సమాజం పక్షాన వారికి అదేవిధంగా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ అవకాశం ఇచ్చిన
ఆఫీస్లో ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే దేశంకే ఒక రోల్ మోడల్గా మన రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు జనగణన, బీసీ గణన చేసి దేశానికి ఒక దిక్సూచిగా నిలబడ్డారు. ఇప్పుడు తెలంగాణ ఆదర్శంగా తీసుకొని ఈరోజు మోడీ గారు ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం చేసిర్రు. దేశమంతా కూడా జనగణన, బీసీ గణన చేయాలని.
మన ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఆదర్శంగా తీసుకున్నందుకు, ఒక దేశంలోనే మంచి పేరు సంపాదించినందుకు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మన రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు జగిత్యాల అభివృద్ధి కోసం మన సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. జగిత్యాల అభివృద్ధి కోసం ఈరోజు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు సంజయ్ సార్ గారి వెంట మేమంతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, దేశంలోనే ఎన్నో గొప్ప గొప్ప పథకాలను కూడా మన తెలంగాణ మంచి పథకాలను దేశానికి పరిచయం చేసి దేశానికే రోల్ మోడల్గా ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆఫీస్లో ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే దేశంకే ఒక రోల్ మోడల్గా మన రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి సూచన మేరకు రేవంత్ రెడ్డి గారు జనగణన, బీసీ గణన చేసి దేశానికి ఒక దిక్సూచిగా నిలబడ్డారు. ఇప్పుడు తెలంగాణ ఆదర్శంగా తీసుకొని ఈరోజు మోడీ గారు ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం చేసిర్రు. దేశమంతా కూడా జనగణన, బీసీ గణన చేయాలని. మన ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఆదర్శంగా తీసుకున్నందుకు, ఒక దేశంలోనే మంచి పేరు సంపాదించినందుకు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మన రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు జగిత్యాల అభివృద్ధి కోసం మన సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేయడం జరుగుతుంది. జగిత్యాల అభివృద్ధి కోసం ఈరోజు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు సంజయ్ సార్ గారి వెంట మేమంతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, దేశంలోనే ఎన్నో గొప్ప గొప్ప పథకాలను కూడా మన తెలంగాణ మంచి పథకాలను దేశానికి పరిచయం చేసి దేశానికే రోల్ మోడల్గా ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
కులగణన అనే అంశాన్ని మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెన్సేషన్గా మనం మార్చబోయిన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే మరి అది కేంద్రంలో ఆమోదించినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో పాలాభిషేకం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము నిర్వహించుకోవడం జరిగింది. మరి అట్లాగే రేవంత్ రెడ్డి గారు కానీ, బీసీ మంత్రి గారు కానీ, అట్లాగే పిసిసి అధ్యక్షులు గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ప్రతి ఒక్కరూ ఇదొక ఉద్యమంలా తీసుకున్నారు. ఆనాడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో ఆనాడు మనందరికీ మాట ఇవ్వడంతో తెలంగాణలో మరి ఖచ్చితంగా బీసీ కులగణన జరగాలి. అట్లాగే మరి కులగణన జరిగితేనే దేశవ్యాప్తంగా మనకు బీసీలే ఎక్కువ ఉంటారు కాబట్టి మరి కులగణన జరగాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొచ్చిన రాహుల్ గాంధీ గారికి మరి దాని ఆదేశాలను తీసుకొని మరి ఖచ్చితంగా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మరి కేంద్ర ప్రభుత్వంతో ఎన్నోసార్లు ప్రతి ఒక్కరు వెళ్ళి మాకు ఖచ్చితంగా కావాలి అని ఈరోజు క్యాబినెట్లో మనం ఆమోదించుకోవడంతో మరి ఈరోజు భారతదేశంలో ఉన్న బీసీలందరికీ ఇది ఒక మంచి నిర్ణయం చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే బీసీ కులగణన జరగడంతో మరి రేపు రానున్న రోజుల్లో దేశవ్యాప్తంగా బీసీలు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎన్నో విధాలుగా మంచి జరగబోతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు బ్రిటిష్ దేశ కాలంలో 31లో మనకి జనగణన జరిగినప్పుడు మరి అప్పటి నుంచి ఇంతవరకు జరగలేదు. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇది మొట్టమొదటిసారి చారిత్రకంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మరి ఎంతో ఒత్తిడి తీసుకురావడంతో ముఖ్యమంత్రి గారు, రాహుల్ గాంధీ గారు మాట ఇవ్వడంతో, ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకురావడంతో ఇది ఇంత ఈరోజు జరగడం జరిగింది. కాబట్టి మరి రేవంత్ రెడ్డి గారి పాలన ఇలాగే మంచిగా ఉండి రాష్ట్రంలో అందరికీ అన్ని ఫలాలు అందాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇదొకటి ఆమోదించడమే కాదు, 42% బీసీది కూడా మాకు ఉన్నది కాబట్టి మరి దాన్ని కూడా ఆమోదిస్తే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలే కావచ్చు, పిల్లల చదువులే కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా ఒక ఏదైనా కానీ మాకు ఒక పర్సంటేజ్ పరంగా ప్రతి ఒక్కటి ముందుకెళ్తారు బీసీల పిల్లలు అని చెప్పేసి, మరి రానున్న రోజుల్లో ఉద్యోగాలు కానీ విద్య కానీ అన్ని సమకూర్చచ్చు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అట్లాగే ఇంత మంచి నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి కానీ అట్లాగే మంత్రులందరికీ పీసీ ఏవైతే సమస్యలు ఉన్నాయో రోడ్లు, మోర్లు, నీళ్లు అవన్నీ తీరిపోయినాయి, అందరికీ అన్నీ వచ్చేసినాయి. మీరందరూ ఎవరున్నా కానీ జగిత్యాల ప్రజలందరూ ఇంట్లోకి వెళ్లాల్సిందే. అండ్ దాని తర్వాత ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నారో దానికి పిసిసి అధ్యక్షులు గారు కానీ, బీసీ మంత్రి గారు కానీ అండ్ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకొని కొట్లాడి మనకి ఈ రోజు ఇంత పెద్ద డిక్లరేషన్ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మరి మనకి ఇది ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం కూడా హృదయపూర్వక.